బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం పశ్చిమ దిశగా శ్రీలంక తూర్పు తీరం నుండి మెల్లగా కదులుతూ ఇరవయో తేదీ సాయంత్రానికి చెన్నై తూర్పు తీరానికి చేరువై ఉత్తర ఆగ్నేయ దిశగా పయనించి ఇరవై ఒకటవ తేదీన ఈ అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతంలో ప్రవేశించి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో సంచరిస్తూ కోస్తా తీరం దగ్గర బలహీనపడే అవకాశం. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, ఉత్తర కోస్తాలోని జిల్లాలు గోదావరి, కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా. ఆంధ్రప్రదేశ్ మొత్తం మేఘావృతమై చెదురుమదురుగా వర్షాలు కురుస్తూనే ఉంటాయి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ వరకు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా చలి తీవ్రంగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి.
బెంగళూరు பேசாதானே.
పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.